అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ ధరలు, సరుకులు ఏ విధంగా పెట్టారు, క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, ధరలు ఏ విధంగా జరిగిందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. యార్డ్లో పెట్టిన సరుకులకు సంబంధించి క్వాలిటీలు ఎలాగున్నాయి అనేది రైతు సోదరులకి మార్కెట్ ధరలు అనేది విడివిడిగా అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులు మర్చిపోకుండా లైక్ చేయటం మర్చిపోద్దండి, నాకు సపోర్ట్ ఇచ్చినట్టయిద్ది. కొంతమంది రైతు సోదరులకు షేర్ చేయండి, మార్కెట్ తెలిసిద్ది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా సీడ్ రకాల మార్కెట్ చూద్దామండి. కర్నూలు డీడీ, ఎందుకంటే కర్నూలు సరుకులు కూడా ఈరోజు కొంచెం పెట్టారట. బిఎఫ్ రకాలు కానీ ఈ సంవత్సరం కానీ సరుకులు అయితే కొంచెం సరుకులు బాగానే పెట్టారు. వాటి ధరలు ఏ విధంగా ఉంది అనేది చూసుకుందాం. ఎందుకంటే ఎక్కువగా బిఎఫ్ రకాలు అంటే పోయిన సంవత్సరం ఈ సంవత్సరానికి కాకుండా వాటి మార్కెట్ ధరలు చూస్తే క్వాలిటీల ప్రకారంగా తలపర తిరగకుండా ఉంటే అటు ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు వేలు దాకా జరుగుతున్నాయండి. అదే ఈ సంవత్సరం కాయలైతే పదివేల నుంచి పన్నెండు వేలు దాకా మీడియం, మీడియం బెస్ట్లు, పదివేల నుంచి పన్నెండు వేలు దాకా పదకొండు పది పదకొండు పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ జరిగితే, పన్నెండు వేల నుంచి పదమూడు వేలు బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు వేలు దాకా డీలక్స్లు జరుగుతున్నాయండి కర్నూలు డీడీ. ఇంకా three four one number five ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు అనేవి ఉన్నాయి. మార్కెట్ ధరలు చూసుకుంటే పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు మీడియం, మీడియం బెస్ట్లు, పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు దాకా బెస్ట్లు, డీలక్స్లు పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు దాకా భద్రాచలం జరిగితే త్రీ ఫోర్ వన్, దేశవాళీ అయితే పదిహేను వేలు పైన క్వాలిటీని బట్టి. ఎందుకంటే దేశవాళీ క్వాలిటీ కత్తు బాగుంటుంది, బద్దె టైప్ ఉంటుంది కాబట్టి భద్రాచలం అయితే పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. ఒక రెండు వందలు మూడు వందలు క్వాలిటీని బట్టి దేశవాళీ జరిగే అవకాశం ఉంది. ఏది ఇంకా నెంబర్ ఫైవ్ కూడా ఇదే పొజిషన్ అండి. పదివేల నుంచి పన్నెండు, పన్నెండు వేల ఐదు వందలు మీడియం, మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను డీలక్స్లు. ఏదైనా సూపర్ అంటే ఒక రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు సహజంగా గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి ఏదైనా క్వాలిటీని బట్టి రెండు మూడు వందలు హెచ్చు తగ్గులు అనేవి జరుగుతుంటాయి సహజంగా. తర్వాత మన తేజ రకం. తేజ చూసుకుంటే మార్కెట్లో డీలక్స్లు చాలా తక్కువగా కనపడుతున్నాయి. బెస్ట్ డీలక్స్లు సేల్స్ ప్రకారంగా క్వాలిటీ ప్రకారంగా మనం గమనించినట్టయితే పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు పదిహేను దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే పదిహేను నుంచి పదహారు పదహారున్నర పదిహేడు బెస్ట్ పదిహేడు దాకా పదిహేడున్నర దాకా బెస్ట్ అయితే డీలక్స్ అయితే పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది రెండు పద్దెనిమిది మూడు మామూలుగా జరిగింది. ఏదన్నా జనరల్ మార్కెట్ జరిగింది అయితే పద్దెనిమిది వేల కాడి నుంచి ఒకటి రెండు రూపాయలు. సూపర్ క్వాలిటీ బాగుంటే పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. ఇంకా three thirty four super ten దేశవాళీ నాటు రకాలండి ఇవి. ఈ నాటు రకాల మార్కెట్ అయితే పదకొండు వేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు. బెస్ట్ విషయానికి అయితే పద్నాలుగు నుంచి పదిహేను, డీలక్స్లు అయితే పదిహేను వేల ఐదు వందలు నుంచి పదహారు వేలు అండి. జనరల్ మార్కెట్ యార్డ్లో జరిగే మార్కెట్. ఎందుకంటే టోటల్గా సరుకులు అయితే బయట వాళ్ళ నుంచి ఒక ఇరవై వేలు దాకా వస్తే గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఏసీల నుంచి మార్కెట్లో పెట్టినవి అయితే ఒక నలభై నలభై ఐదు, ఈ అంటే మొత్తం టోటల్గా ఏదైనా అరవై నుంచి అరవై ఐదు. ఇవాళ సోమవారం కాబట్టి సరుకులు కూడా ఏందో తగ్గటం కొంచెం, అంటే ఇంతకుముందు డెబ్బై ఎనభై వేలు పెట్టారు, కొంచెం మూమెంటు అనేది జరిగింది. తర్వాత పదహారు వేలు టాప్ అనుకోవాలండి జనరల్ మార్కెట్. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే సూపర్ టెన్ బద్ద టైప్ ఉండి అంటే వేరు. ఇంకా బంగారం బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. మార్కెట్ పొజిషన్ అయితే పదివేల నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ అయితే పన్నెండు వేల ఎనిమిది నుంచి పదమూడు పదమూడు వేల ఎనిమిది పద్నాలుగు వేలు దాకా బెస్ట్ వేస్తున్నారు. పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు సూపర్ క్వాలిటీ అయితే బుల్లెట్ కానీ బంగారం కానీ పదిహేను వేలు టాప్ అండి. తర్వాత కొన్ని రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి, కొద్దిగా క్లియర్గా రైస్ సోదరులు అయితే గమనించండి. షార్కు రోమి టూ సిక్స్ ఈ తేజ కన్సల్టెన్సీ ఎంత ఏంటంటే సన్న కత్తి ఉన్నాయి, సేల్స్ ఉంది. ఈ చూసుకుంటే మీడియం క్వాలిటీలో పన్నెండు నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు పదిహేను వేల ఐదు వందల దాకా, పదహారు నుంచి పదహారు వేల ఎనిమిది వందల దాకా డీలక్స్లు అండి. సూపర్ క్వాలిటీ అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు అండి షార్క్ కానీ రోమి టూ సిక్స్ కానీ. తర్వాత Armoor Armoor two seventy three, Kubera, classic, Sangam two seven nine, Sangam ఈ నాందర్ సీడ్ రకాలకు సంబంధించి టూ సిక్స్ ఫోరు, ఈ సీడ్ రకాలకు సంబంధించి మొత్తం కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయంటే బిఎఫ్ రకాలైతే ఏడు వేలు కాడి నుంచి పదివేలు దాకా జరుగుతున్నాయండి పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు సంవత్సరం. ఈ సంవత్సరం ఆయన చూసుకుంటే పదివేలు కాడి నుంచి పదకొండు పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు, పదమూడు డీలక్స్లు అండి ఇవి. ఇంకా సీడ్ రకాలు ఈ విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఇంకా బ్యాడిగి రకాలు చూసుకుంటే సింజెంటా బ్యాడిగి క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి. అంటే మీడియాలు కూడా అడుగుతున్నారు, రంగు ఉండాలి. ఈ సింజెంటా బ్యాడిగి అయితే పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు దాకా బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. జనరల్ మార్కెట్ పదమూడు వేల వంద రెండు వందలు, డీలక్స్ క్వాలిటీ సూపర్గా ఉంటే పదమూడు వేల ఐదు వందలు అండి సింజెంటా. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి క్వాలిటీ ఉన్న మిర్చి పెడతలేదు. ఇంచుమించుగా ఈ సింజెంటా బ్యాడ్కి మార్కెటే ఉందండి ఒక ఐదు వందలు అటు ఇటుగా. టాప్ వేస్తే పద్నాలుగు వేలండి. మార్కెట్లో ఎక్కువగా మీడియం మీడియం బెస్ట్ రకాలు తొమ్మిది వేలు కాడి నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు రకాలు మార్కెట్లో ఉన్నాయి. బెస్ట్ డీలక్స్లు కనపడతలేదు మార్కెట్లో సింజెంటా బ్యాడ్కి. తర్వాత ఇంకా two zero four three two zero four three సంబంధించి కూడా మార్కెట్లో బిఎఫ్ రకాలు ఉన్నాయి. ఆ రకాలు తొమ్మిది పదివేలు అడుగుతున్నారండి, ఎనిమిది తొమ్మిది వేలు పదివేలు. ఈ సంవత్సరం కాయలు అయితే పదివేల నుంచి పదకొండు పదకొండు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు, డీలక్స్ అయితే పదమూడు. ఏదైనా టాప్ క్వాలిటీ నెంబర్ వన్ ఈ సంవత్సరం కాయలు అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు అండి టూ జీరో ఫోర్ త్రీ. ఈ రోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. సోమవారం ఇరవై తొమ్మిదో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. సరుకులు కూడా కొంచెం బయట నుంచి ఒక ఇరవై వేలు, ఏడు చుట్టుపక్కల నుంచి ఒక నలభై ఐదు వేలు. తాలు విషయానికి వస్తే తేజ తాలు మార్కెట్ చూసుకుంటే అటు ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు, ఈ పదివేలు పైన ఏదన్నా ఒక ఐదు వందలు ఆ రేంజ్లో క్వాలిటీ ఉంటే కలగలుపులు అప్పుడప్పుడు మీకు కొన్ని వీడియోలో కూడా క్వాలిటీలు చూపించడం జరుగుతుందండి. కేవలం రైతులకు తెలియడం కోసం కొన్ని వీడియోలు తీయటం, ఏసీల కాడ కానీ యార్డ్లో కానీ రైతులకు తెలియజేయడం కోసం కొన్ని వీడియోలు తీస్తున్నారు. ఇంకా సీడు రకాలు సీడు రకాలు కానీ త్రీ థర్టీ ఫోరు ఈ మీ ఈ మిగతా రకాలన్నీ కూడా అటు నలభై ఐదు వందలు ఐదు వేలు కాడి నుంచి ఎక్కువగా ఆరు వేలు జరిగితే ఏదన్నా బాగా రంగులు ఉంటే ఏడు వేలు అండి, అరవై ఐదు వందల నుంచి ఏడు వేలు, ఏడు వేలు ఐదు వందలు టాప్ క్వాలిటీ మంచి రంగు ఉన్న తాలు ఎక్కువగా ఆరు వేలు అరవై ఐదు అనుకోవాలి. ఇవి మార్కెట్ ధరలు. తర్వాత కొన్ని యార్డ్లో మిర్చి రకాలు వీడియోలు తీయటం జరిగింది. కొంత మళ్ళీ ఏసీల కాడ కూడా కొన్ని రకాల వీడియోలు తీస్తాను. రైతు సోదరులు అయితే నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి. మార్కెట్ అనేది పొజిషన్ అర్థమవుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.